అల్హమ్దుల్లా, ఈరోజు పవిత్రమైన జుమ్మా, జుమ్మా అనగా శుక్రవారం. శుక్రవారం నాడు ముందుగానే మనసులో పెట్టుకొని నమాజ్కి వెళ్ళాలనే ఆలోచనతోని ఎవరైతే నమాజ్కి వస్తారో వారు ధన్యులు. వారి పుణ్యాలు చాలా పెరిగాయి, అనంతం. ఎవరైతే ఇక ఎన్నిసార్లు చెప్పినా వినకుండా పెడచెవిని పెట్టి ప్రపంచం పొందాలనే ధ్యాసలో దైవాన్ని ఆరాధించడానికి సమయం తీయట్లేదో వారి ఇహలోక జీవితము శపించబడ్డది, వారి పరలోక జీవితము శపించబడ్డది. ఎందుకు అని మీరు అడగొచ్చు. ఎందుకు అంటే ఈ భూమి ఆకాశాల యజమాని, మానవులందరి యజమాని శుక్రవారం నాడు మీకు ప్రత్యేకమైనటువంటి అవకాశం ఇచ్చాడు, ఆఫర్లు ఇచ్చాడు. మీ మనశ్శాంతి కోసం, సిరి సంపదల కోసం, ఆరోగ్యం కోసం, మీ కోరికలన్నీ ఆయనతో అడగటం కోసం శుక్రవారాన్ని ఘనమైనదిగా చేశాడు. మీ బాధలన్నీ ఆయనతో చెప్పుకోవటం కోసం శుక్రవారాన్ని ఘనమైందిగా గొప్ప అవకాశంగా చేశాడు. ఆ అవకాశాన్ని కూడా ఉపయోగించుకున్నటువంటి వాళ్ళు దైవం అవసరం కలవాలి మీరే, మనమేనట. మన అవసరం దైవానికి ఎంత మాత్రం లేదు. మీ అందరూ ఆరాధించితే దేవుడి యొక్క శక్తి ఏమైనా పెరిగిద్దని మీరు భ్రమపడుతున్నారేమో. అల్లా యొక్క శక్తి, ఆ దైవం యొక్క శక్తి ఏ మాత్రం కూడా కించిత్తు కూడా పెరగదు. మీకు మనందరికీ జీవితం ఇచ్చాడు. దైవంతోని మన యొక్క అనుబంధాన్ని పెంచుకునే, బంధాన్ని పెంచుకునే అవకాశాన్ని శుక్రవారాన్ని మనకి ఒక గొప్ప అవకాశంగా ఇచ్చాడు. అది కూడా ఉపయోగించుకోకపోతే దురదృష్టులను అనపోతే అదృష్టవంతులని ఎలా అంటాం? దురదృష్టవంతులు వాళ్ళు. భూలోక జీవితం శపించబడ్డది, భార్యాభర్తల జీవితం సజావుగా ఉండదు. ఇప్పుడంతా కామెడీ అంతా భార్యాభర్తల జీవితం మీద బాగా నడుస్తుంది. ఎలా అయిపోయింది జీవితం, ఉల్టా పల్టా లాగా అయిపోయింది. చూస్తున్నారో లేదో కానీ అంతా అలా కాకుండా ఉండాలి అంటే శుక్రవారం నాడు దైవంతోని మీరు ఈ యొక్క సమయాన్ని దైవాన్ని ఆరాధించడానికి దైవం ఇచ్చినటువంటి ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. శుక్రవారం చాలా ఘనమైనది. ఇక ఈరోజు యూసుఫ్ అలైహిస్సలాం స్టోరీ తెలుసుకుందాం. బైబిల్లో అయితే యూసుఫ్ గారి జీవిత చరిత్ర అంటారు, అదే ఖురాన్లో అయితే పన్నెండో అధ్యాయం యూసుఫ్ అలైహిస్సలాం. ఇంతకుముందు చెప్పలేదుగా టోటల్ స్టోరీ, యూసుఫ్ అలైహిస్సలాం స్టోరీ. నేనెందుకు దైవాన్ని తెలుసుకోవాలి, నేనెందుకు దైవాన్ని ఆరాధించాలి, నేను ఈ ఇక్కడ బిజీ, నాకు ఒక వ్యాపారం ఉంది, అగో నాకు లేకుంటే ఈ పనులు ఉన్నాయి ఆ పనులు ఉన్నాయి అని చెప్పి చెప్పేటటువంటి వారికి ఒక పెద్ద కనువిప్పు యూసుఫ్ అలైహిస్సలాం స్టోరీ, ఒక పెద్ద కనువిప్పు. ఈ ప్రవక్తల స్టోరీలు ఎందుకున్నాయి ఖురాన్లో అంటే, మీలో విశ్వాసం బలపడటానికి, దైవం ఎవరో తెలుసుకోవడానికి, విశ్వాసం బలపడటానికి, అర్థమవుతుందా? ఈ గొప్ప సాక్ష్యాలు, ప్రవక్తల స్టోరీలు, యథార్థ గాథలు గొప్ప సాక్ష్యాలు అని చెప్పి దైవం చెప్తున్నాడు. వీళ్ళ స్టోరీలు విన్న తర్వాత అయినా, వీళ్ళ యథార్థ గాథలు విన్న తర్వాత అయినా మీలో నా నా జీవితం కూడా అంతే కదా అని మీరు కొద్దిగా వెనక్కి తిరిగి పరిశీలించుకుంటారని. కాబట్టి యూసుఫ్ అలైహిస్సలాం స్టోరీయే కాదు, ఆదం అలైహిస్సలాం స్టోరీ కాడ నుంచి మొత్తం అందరి ప్రవక్తల స్టోరీలు దగ్గర దగ్గర ముప్పై ముప్పై ఐదు మంది ప్రవక్తల స్టోరీలు చివరి దైవ గ్రంథం దివ్య ఖురాన్ ద్వారా తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈరోజు యూసుఫ్ అలైహిస్సలాం స్టోరీ చెప్పుకుందాం. పన్నెండవ అధ్యాయం, దీంట్లో నూట పదకొండు వచనాలు ఉన్నాయి. మక్కాలు అవతరించాయి దివ్య ఖురాన్ చివరి దైవ గ్రంథం. అలిఫ్ లామ్ రా, ఇవి తన ఉద్దేశాన్ని స్పష్టంగా ప్రకటించే గ్రంథంలోనే వాక్యాలు, ఆయతులు. మేము దాన్ని ఖురానుగా చేసి అరబీ భాషలో అవతరింపజేశాము. మేము అరేబియా వాసులు దానిని చక్కగా అర్థం చేసుకోగలందులకు ప్రవక్త, మేము ఈ ఖురాన్ను వహీ ద్వారా నీ వద్దకు పంపి అత్యుత్తమమైన రీతిలో సంఘటనల్ని, యథార్థాలని నీకు వివరిస్తున్నాము. ఇంతకు ముందు విషయాలు నీకు ఎంత మాత్రం తెలియవు అని చెప్పి ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారికి ఈ వచనం తెలియజేస్తున్నాడు. ఇది యూసుఫ్ అలైహిస్సలాం తన తండ్రితో ఇలా అన్నప్పటి ప్ర ప్రస్తావన. తండ్రి, నేను ఒక కలగ కలగన్నాను. అందులో పదకొండు నక్షత్రాలను, సూర్యుడిని, చంద్రుణ్ణి చూశాను. అవి నా ముందు సాష్టాంగ పడుతూ ఉన్నాయి, సాష్టాంగ పడ్డాయి. సమాధానంగా అతని తండ్రి ఇలా అన్నాడు, కుమారా, నీ కలని, నీ స్వప్నాన్ని గురించి నీ సోదరులకు చెప్పకు, ఎందుకంటే వారు నీకు వ్యతిరేకంగా కుట్రలు పన్నుతారు. వాస్తవం ఏమిటంటే శైతాను మనిషికి బహిరంగ శత్రువు. ఆ విధంగానే జరుగుతుంది. నీవు కలలో చూసిన విధంగా నీ దైవం నిన్ను ఎన్నుకుంటాడు. నీకు విషయాల లోతును అందుకోవటం నేర్పుతాడు. విషయాల లోతు జ్ఞానాన్ని అందుకోవటం నేర్పుతాడట. నీకు యాకూబ్ సంతతికి తన అనుగ్రహాన్ని పూర్తిగా ప్రసాదిస్తాడు. ఇంతకు పూర్వం ఆయన నీ పెద్దలైన ఇబ్రాహీంకు, ఇసహాకుకు పూర్తిగా ప్రసాదించినట్లు. నిశ్చయంగా నీ దైవం సర్వజ్ఞుడు, మహావివేకి. ఇక యథార్థానికి యూసుఫ్ అతని సోదరుల గాథలో ఈ అడిగే వారికి గొప్ప సూచనలు ఉన్నాయి. ఈ గాథ ఇలా ప్రారంభమవుతుందని చెప్పి చెప్తున్నాడు యూసుఫ్ అలైహిస్సలాం. సరే, ఇది కూడా అతని సోదరులు పరస్పరం ఇలా చెప్పుకున్నారు, వాస్తవానికి మనది ఒక పెద్ద బలగమైనప్పటికీ పదకొండు మంది అన్నదమ్ములాలు, యూసుఫ్ అతని సొంత సోదరుడు ఇద్దరు అంటే మన తండ్రికి మన అందరికంటే ఎక్కువ ఇష్టం. నిజంగానే మన తండ్రికి పూర్తిగా మతి భ్రమించింది. కనుక పదండి, యూసుఫ్ని చంపేయండి, లేదా అతన్ని అతన్ని ఎక్కడైనా పారవేయండి. మీ తండ్రి ధ్యాసంతా కేవలం మీపైనే ఉండేందుకు.
ఈ పని చేసిన తర్వాత తిరిగి సజ్జనులుగా ఉండాలి. వాళ్ళు అన్నదమ్ములు పరస్పరం మాట్లాడుకుంటున్నారు, సవతి తల్లి సోదరులు. సరే, తర్వాత ఏమైంది అంటే తండ్రి గారితో మాట్లాడారు. మాట్లాడి మేము అడవికి వెళ్తున్నాం, మేము ఆడుకుంటాం, పండ్లు ఫలాలు అవన్నీ కూడా కోసుకొని తింటాం, యూసుఫ్ కూడా మంచిగా తింటాడు, మాతో పంపించండి అని చెప్పి తండ్రి గారిని అడగటం జరుగుతుంది. అప్పుడు తండ్రి గారు అంటాడు, నేను పంపించను అని అంటే మా మీద నమ్మకం లేదా, మేము పదకొండు మంది ఉన్నాం అని అంటే అప్పుడు సరే అని పంపిస్తాడు. పంపిస్తే యూసుఫ్ అలైహిస్సలాంని జాగ్రత్తగానండి అడవికి తీసుకెళ్తారు. తీసుకెళ్ళిన తర్వాత ఒక నీళ్లు లేని బావిలో అతన్ని చంపుదామని కొంతమంది అంటే అన్నలదమ్ముల్లో కొంతమంది ఒక అతను అంటాడు, ఎందుకు చంపడం, ఒక బావిలో పడేద్దాం, నీళ్ళు లేని బావిలో ఎవరన్నా అతన్ని తీసుకుని వెళ్ళిపోతారు అని అని అంటాడు. సరే, అలానే చంపకుండా అతన్ని బావిలో వేసి ఒక తోడేలు, ఒక జంతువుని చంపిన ఒక బూటకపు రక్తం అతని చొక్కాకి పూసి ఆ చొక్కా తీసుకుపోయి తండ్రి గారికి ఇచ్చి ఏమంటారంటే, యూసుఫ్ అలైహిస్సలాంని మేము ఆడుకుంటూ ఉండగా తోడేలు వచ్చి ఎత్తుకొని పోయిందని చెప్తారు. తండ్రి నమ్మడు, అతను చనిపోలేదు, నాకు దైవం ఆ జ్ఞానం ప్రసాదించాడు, మీరు అబద్ధం చెప్తున్నారని అంటాడు. సరే, అయితే తర్వాత వర్తక బిడారం ఒకటి అటు నుంచి వెళ్తూ అక్కడ బావిని చూసి దాంట్లో నీళ్ళు ఉన్నాయి, ఆ నీళ్ళని మనం తోడుకుందామని చెప్పి ఒక వ్యక్తిని ఆ బావికాడికి పంపిస్తే అందులో యూసుఫ్ అలైహిస్సలాం ఉన్నాడు. చూసి ఇక్కడ ఒక పిల్లవాడు ఉన్నాడు అని చెప్పి తన యొక్క వర్తక బిడారానికి సంఘానికి చెప్పేసరికి ఇతన్ని అతను తీసుకొని వెళ్ళిపోతారు. ఈ బాలుణ్ణి యూసుఫ్ అలైహిస్సలాంని ఆ వర్తక బిడారాన్ని తీసుకొని వెళ్ళిపోతారు. వెనకటే ఎలా ఉండే అంటే గుంపులు గుంపులుగా ప్రయాణం చేసేవాళ్ళు, ఒంటెల మీద గుంపులు గుంపులుగా ప్రయాణం చేసేవాళ్ళు, ఒంటరిగా ప్రయాణం చేసేవాళ్ళు కాదు, దొంగల భయం ఎక్కువ. అలాగా యూసుఫ్ అలైహిస్సలాంని వాళ్ళు తీసుకుని వెళ్ళిపోయారు. తీసుకుని వెళ్ళిపోయి ఒక ఈజిప్ట్ ఒక ప్రదేశంలో అక్కడ అమ్మేస్తారు ఆయన. ఏమయ్యాడు? ఫస్ట్ తండ్రికి ముద్దుల కొడుకయ్యాడు. తర్వాత ఏమయ్యాడు? అతన్ని చంపాలనుకున్నారు, కానీ అనాథ అయిపోయాడు, బావిలో వేశారు. అనాథ అయిపోయిన తర్వాత మళ్ళీ అతన్ని తీసుకుపోయి ఎక్కడో అమ్మేస్తే ఏమైపోయాడు? బానిస అయిపోయాడు. మనిషి జీవితం ఎప్పుడూ సజావుగా ఉండదు. ఎంతైతే కష్టాలు ఉంటాయో అంతకంటే ఎక్కువ ఆ లాభాలు, ఆనందం ఆ కష్టాల తర్వాత ఉంటాయి అనేది యూసుఫ్ అలైహిస్సలాం స్టోరీ గొప్ప ఉదాహరణ. అర్థమవుతుందా? కాబట్టి అక్కడి నుంచి ఆ యూసుఫ్ అలైహిస్సలాం బానిసగా ఒక అజీజ్ అనేటటువంటి ఒక వ్యక్తి సాదుకుంటాడు. ఈ చూస్తుండగానే ఈయన మంచిగా పెరిగి పెద్దయ్యాడు, మంచి యవనస్తుడికి వచ్చాడు. యవనస్తుడికి వచ్చేసరికి ఎంత అందంగా ఉన్నాడంటే చాలా అందంగా ఉన్నాడు యూసుఫ్ అలైహిస్సలాం. అసలు ఈయన మనిషా దైవదూత అన్నంత అందంగా ఉన్నాడు అనమాట. అప్పుడు అతని యజమాని భార్య ఇతన్ని మోహించిద్ది, యూసుఫ్ అలైహిస్సలాంని మోహించితే నేను నా యజమానికి ద్రోహం చేయను అడిగిద్ది ఒకరోజు, నీ నేను నీతోని ఇష్టపడుతున్నాను అని అంటే, లేదు నా యజమానికి నేను ద్రోహం చేయను అని చెప్పని అంటాడు. అది కుదరదు అని చెప్పి ఆమె, సరే ఒక స్టోరీ ఉంటుంది, అది ఇప్పుడు చెప్పనులే, తర్వాత చెప్తాను నేను అది. ఆమె ఎంత చెప్పినా ఎంత అడిగినా వింటలేదని ఒకరోజు ఏమైంది, ఆ అజీజ్ గారు ఆ యజమాని దూర ప్రాంతానికి వెళ్తాడు ఏదో పని మీద బయటికి వెళ్తే ఒకరోజు అతన్ని రమ్మని పిలిచిద్ది చెడు పనికి, ఏది యూసుఫ్ అలైహిస్సలాంని. అది నేను నా యజమానికి ద్రోహం చేయను, నేను అలాగ భయపడుతున్నా, నేను దైవానికి భయపడుతున్నా, నేను ఆ పని చేయను అని అంటే అతన్ని గట్టిగా ఇట్లా ఎమ్మడి పడితే అతను ఉరుకుతాడు, పరిగెత్తుతుంటాడు. పరిగెత్తుతుంటే అతని వెనక ఈమె పరిగెత్తి పోయి చొక్కా బట్టి గట్టిగా గుంజిద్ది. చొక్కా బట్టి గుంజితే ఆ చొక్కా చినిగిద్ది అనమాట. చొక్కా చినిగిద్ది. అంతల్నే ఆ యూసుఫ్ అలైహిస్సలాం ఆ యజమాని ఎవరైతే ఉన్నారో ఆ యజమాని అక్కడికి వచ్చేసాడు, ఇంటికాడికి వచ్చేసాడు. ఈ సిచ్యువేషన్ చూస్తున్నాడు దూరం నుంచి ఒక వ్యక్తి. ఆమె ఎమ్మటే ఏం చేసింది, ఇగో నీ యజమానురాల్ని నీ బానిస పాడు చేయాలని చూశాడు అని ఆమె ఎమ్మటే ప్లేట్ ఫిరాయించింది. ప్లేట్ ఫిరాయించింది. ఫిరాయించేసరికి అతను అంటున్నాడు, యూసుఫ్ అలైహిస్సలాం అంటున్నాడు, లేదు లేదు నేను అలా అలాంటి పాడు పని చేయలేను అని నేను చెప్పాను, ఆమె నా వెనకబడ్డది, నన్నే మోహించింది, నేను నా తప్పేం లేదని అతను అంటుంటే ఆ సందర్భంలో దూరం నుంచి వారి జాతికే చెందినటువంటి ఒక వ్యక్తి చూస్తూ ఉన్నాడు. అతని దగ్గరకు వస్తాడు. దగ్గరకు వస్తే అతన్ని పరిష్కారం కోసం అడిగితే అప్పుడు అక్కడ జాగ్రత్తగా గమనించితే ఆ యూసుఫ్ అలైహిస్సలాం సొక్క, ఆయన సొక్క ముందు భాగం చినిగితేనేమో యూసుఫ్ అలైహిస్సలాంది తప్పు, ఎందుకంటే ఏనే మోహించి ఆమెనే పాడు చేయబోయాడు. అదే వెనక భాగం చినిగితే స్త్రీది తప్పు అని చెప్పి ఆ దూరంగా ఉన్నటువంటి వాళ్ళ జాతికి చెందిన పెద్ద మనిషి చెప్పడం జరుగుతుంది. అప్పుడు సొక్కా ఎక్కడ చినిగిందా అంటే వెనక భాగం చినిగింది. ఇప్పుడు తప్పు ఎవరిదే అంటే స్త్రీది, అజీజ్ గారి భార్యదని చెప్పి ఆ వ్యక్తి చెప్పడం జరిగింది. ఆ అజీజ్ గారు భార్యని గద్దించి అలా కాదని చెప్పి మళ్ళీ తన దగ్గరే పనిగా ఉంచుకోవడం జరిగింది. ఈ వార్త ఏమైంది, అటుబడి ఇటుబడి అంతా కూడా ఆ ఊరంతా ఏకమైపోయింది. ఊరంతా ఏకమైపోయి ఆడోళ్ళందరూ ఏం చెప్పుకుంటున్నారంటే పలానా అజీజ్ గారి భార్య తన పడుసు బానిసని మోహించింది, చెడు పనికి అతన్ని వలవేసింది అని చెప్పి ఆ వార్త దావలానంగా వ్యాపించింది. మంచి వార్తలు వ్యాపించవు కానీ చెడు వార్తలు ఎమ్మటే, ఏదో సామెత చెప్తారు కదా, మంచి అంట చెప్పులు వేసుకొని పక్కింటికి పోయేసరికి చెడు చెప్పులు లేకుండా ఊరంతా తిరిగి వస్తుందంట మొత్తం. అట్లే వార్త దావాలానంగా మొత్తం అందరి అందరికీ వినిపించి వెళ్ళిపోయిందని ఏమో తెలిసింది. తెలిస్తే ముఖ్యమైనటువంటి స్త్రీలని పెద్దోళ్ళని ఒకరోజు ఏమో మీటింగ్ కోసం పిలుస్తుంది. అందరినీ పిలిచి అందరికీ మంచి సోఫాలు, రెండు లైన్లు, ఇటొక లైన్ ఇటొక లైన్, రెండు సోఫాలు మంచిగా పరిచి అందరికీ ఫ్రూట్స్ ఏర్పాటు చేసి, ఫ్రూట్స్ ఫ్రూట్స్ ప్రతి ప్లేట్లో ఒక చాకు, ఫ్రూట్లు పండ్లు ఇచ్చి అందరిని కూర్చోబెడుతుంది. కూర్చోబెట్టిన తర్వాత యూసుఫ్ అలైహిస్సలాంని నువ్వు ఒక్కసారి ఇట్లా బయటికి రా అని అంటే ఆయన వారి మధ్యలో నుంచి అలా బయటకు వస్తుంటే మాషా అల్లా ఆయన అందానికి చూసి వాళ్ళందరూ ఏం చేశారంటే ఆ పండ్లు కోసుకోవడానికి బదులు చేతులు కోసుకున్నారంట. అంత అందంగా ఉన్నాడంట ఆయన. ఈయన మనిషా దైవదూత, నిజంగా దైవదూతయే అంటున్నారంట వారందరూ. చూశారా, నేను ఈ వ్యక్తితోనే మోహించిన మాట ఇప్పుడు చెప్పండి, మీరు చేతులు కోసుకున్నారు కదా అంటే అక్కడ వాళ్ళందరి సమక్షంలో మళ్ళీ అంటుంది ఆమె, నీవు నేను మోహించాను, నా మాట ఒప్పుకోకపోతే నిన్ను తీసుకుపోయి జైల్లో వేపిస్తాను. చూడండి, అప్పుడు యూసుఫ్ అలైహిస్సలాం దువా చేస్తున్నాడు, నా దైవం అల్లా సుబ్హానాహు వ తఆలా నాకు జైలు జీవితం విధించినా పర్వాలేదు, కానీ నేను ఈ పాడు పనికి చెడు పనికి నేను సస్యమేరా ఒప్పుకోను. ఇదండి క్యారెక్టర్ అంటే, ఇది వ్యక్తిత్వం అంటే. ఒక అందమైన స్త్రీ, ఒక అధికారం గల స్త్రీ, ఒక డబ్బున్న స్త్రీ పొందు కోసం చెడు పని కోసం పిలిస్తే కూడా ఎవరైతే నేను అల్లాకి భయపడుతున్నాను, నేను దైవానికి భయపడుతున్నాను అని చెప్పి తన యొక్క శీలాన్ని కాపాడుకుంటారో స్త్రీలైనా పురుషులైనా వారికి స్వర్గంలో ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంది అన్నాడు. భూలోకంలో అమిత గౌరవం ఉంది, వారి సిరి సంపదలు పెంచబడతాయి, వారి కోరికల్ని అల్లా తాలా అనుగ్రహిస్తాడు. ఇన్షాల్లా చెప్పండి, ఆమీన్, ఇన్షాల్లా. అర్థమైందా? కాబట్టి అక్కడ ఎమ్మటే ఈయనని ఇక వాళ్ళందరూ పెద్దలందరూ మాట్లాడుకొని తీసుకుపోయి జైల్లో వేయటం జరిగింది. జైల్లో వేశారు. జైల్లో వేస్తే ఈయనకి ఈయనతో పాటు ఇద్దరు దొంగలు ఉన్నారు. కలల అర్థం చెప్పే ఆ విద్యని దైవం అల్లా సుబ్హానాహు వ తఆలా యూసుఫ్ అలైహిస్సలాంకి ఇచ్చాడు. ఇద్దరు దొంగలు ఉన్నారు, అంటే ఖైదీలు ఉన్నారు, మొత్తం ఈయనొకడు ముగ్గురు కలిసి కూర్చొని ఉన్నారు. వాళ్ళిద్దరు అడుగుతున్నారు, ఇద్దరు ఖైదీలు, రాత్రి నాకు ఒక కల వచ్చింది. ఆ కల ఏంటంటే నేను పాలు పిండుతున్నట్టుగా ఎవరికో వ్యక్తికి అందిస్తున్నట్టుగా నాకు కల వచ్చిందని ఒక వ్యక్తి చెప్తున్నాడు. ఇంకో వ్యక్తి అంటున్నాడు, నా నెత్తి మీద రొట్టెలు ఉన్నాయి, ఆ రొట్టెల్ని ఏదో పక్షులు పొడుచుకొని తింటున్నాయి, ఇది నాకు కల వచ్చింది అని చెప్పి వీటి అర్థం ఏంటో చెప్పని ఇద్దరు ఖైదీలు అడగటం జరిగింది. అప్పుడు యూసుఫ్ అలైహిస్సలాం అంటున్నాడు, మీకు కలల అర్థం చెప్తాను, కానీ కలల అర్థం చెప్పడానికి ముందు సందేశం ఇస్తాడు వాళ్ళకి. ఎలాంటి సందేశం ఇస్తాడంటే, భూమి ఆకాశాల స్వప్నాల భావాన్ని మీకు వివరిస్తాను. ఇది నా దైవం నాకు ప్రసాదించిన విద్యల్లోందే. పన్నెండో అధ్యాయం ముప్పై ఆరు నుంచి నలభై ఒకటిలో అద్భుతమైనటువంటి సందేశం ఇస్తాడు ఆ యొక్క ఇద్దరు ఖైదీలకి. ఏమంటున్నాడు? అసలు విషయం ఏమిటంటే, దైవాన్ని విశ్వసించిన వారు పరలోకాన్ని తిరస్కరించే వారి విధానాన్ని నేను వదిలిపెట్టి నా పెద్దలైన ఇబ్రాహీము, ఇసహాకు, యాకోబుల విధానాన్ని అవలంబించాను. ఎవడైనా ఆ దైవ దైవానికి భాగస్వామిగా చేయటం ఎవరినైనా నా మా విధానం కాదు. వాస్తవానికి ఇది దైవ అనుగ్రహమే, అల్లా అనుగ్రహమే మనపైన, సమస్త మానవులపైన. మరి ఆయన మనల్ని తనకు ఇతరులెవ్వరికీ దాసులుగా చేయలేదు అనేది. కానీ చాలామంది ప్రజలు కృతజ్ఞతలు చూపరు. నా తోటి ఖైదీలారా, స్వయంగా మీరే ఆలోచించండి. చాలామంది విభిన్న దైవాలు మేల లేక సర్వశక్తిమంతుడు అయిన ఏకైక దైవం అల్లా మేల? ఆయనకు కాదని మీరు దాస్యం చేస్తున్న వారు మీరు మీ తాత ముత్తాతలు కల్పించుకున్న కొన్ని పేర్లు మాత్రమే తప్ప మరొకటేమీ కాదు. వారి కొరకు దైవం అల్లా ఏ నిదర్శనాన్ని అవతరింపజేయలేదు. పరిపాలించే అధికారం అల్లాకి తప్ప, అంటే ఆ దైవానికి ఏకైకుడికి ఒకే ఒక్కడికి తప్ప మరొకరికి లేదు. ఆయనను తప్ప మీరు ఎవరికీ దాస్యం చేయకూడదని ఆయన యొక్క ఆజ్ఞ. చూడండి ఎంత స్పష్టంగా చెప్తున్నాడో. ఇదే శుద్ధమైన సరి అయిన జీవన విధానం. కానీ ఇది చాలామందికి తెలియదు. తోటి ఖైదీలారా, మీ స్వప్నాలకు భావాన్ని ఇదిగో ఇప్పుడు మీకు తెలియజేస్తాను. మనకి అన్నం వచ్చేలోపు నేను ఈ సందేశం ఇస్తాను, కలల అర్థం చెప్తానని అన్నాడు. వినే వ్యక్తి యొక్క సమయం కూడా మనం తీసుకోవాలి. చెప్ చెప్పుకుంటూ పోవటం కాదు, గంటల గంటలు, అరగంటలు అరగంటలు, గంటల గంటలు. వినే వ్యక్తి దగ్గర ఎంత టైం ఉందో అంత టైంలోనే సందేశం ఇవ్వగలగాలి అనేది ఒక ఆదర్శం ఉంది దీంట్లో. రెండోది ఏంటంటే అది అర్థవంతంగా జ్ఞానవంతంగా ఉండాలి, అతనికి అర్థం కావాలి అనేది ఇక్కడ ఇంకొక విషయం మనకి అర్థమవుతుంది. ఇక ఆ కళల అర్థం చెప్తాడు. ఏం చెప్తాడంటే, ఆ రొట్టెలు నెత్తి మీద ఉన్నాయి తింటున్నాడు, ఎవరో అదే పక్షులు పొడుచుకొని తింటున్నాయి అని చెప్పి చెప్పాడు కదా, ఎత్తుకొని పోతున్నాయి అని. నిన్ను త్వరలో సిలివేస్తారు ఆ వ్యక్తికి చెప్పేశాడు. నువ్వు శిలువ మీద చచ్చిపోయినప్పుడు నీ యొక్క మెదడుని పక్షులు వచ్చి పొడుచుకొని తింటాయి, ఇది కళార్థం, ఇది యథార్థం జరిగిద్దని చెప్పాడు. రెండో వ్యక్తి పాలను పిండుతున్నాడు, ఇంకొక వ్యక్తికి అందిస్తున్నాడు అనేటటువంటి వ్యక్తి, నువ్వు రాజుకి మద్యం అందించటానికి నియమించబడతావు. అర్థమవుతుందా? అప్పుడు చెప్పు, నువ్వు రాజు దగ్గర నా ప్రస్తావన చేయి, నన్ను అన్యాయంగా తీసుకొచ్చి జైల్లో వేశారు, నేను తప్పు చేయలేదు, నేను తప్పు చేయకపోయినా నన్ను తీసుకొచ్చి అన్యాయంగా జైల్లో వేశారు, మరి ఆ రాజుగారి దగ్గర నా ప్రస్తావన చేయంటే ఆయన ఈ ఇతన్ని సిలివేస్తారు, ఇతను విడుదలవుతాడు, రాజుగారి దగ్గర నిజంగానే మద్యం అందించడానికి మద్యప రాజుగారి దగ్గర నియమించబడతాడు. కానీ యూసుఫ్ అలైహిస్సలాం యొక్క ప్రస్తావన ఆయన మర్చిపోతాడు. అల్లా తాలా చూడండి, మర్చిపోయాడు కదా, మరి మర్చిపోతే మళ్ళీ రాజుగారికి ఒక కల వస్తుంది. రాజుగారికి ఏం కల వచ్చింది అంటే ఏడు పచ్చెన్నులు, ఏడు ఎండెన్నులు, ఏడు బక్క చిక్కిన ఆవులు, ఏడు బలిసిన ఆవులు తింటున్నాయి. ఈ కళ రాజుగారికి వచ్చేసరికి రాజుగారు వాళ్ళ ఆస్థాన పండితులందరినీ, మంత్రిని వాళ్ళందరినీ పిలిచి సమావేశపరిచి అడుగుతున్నాడు, ఈ కళకు అర్థం చెప్పండి. వాళ్ళ పండితులను అడుగుతున్నాడు. ఆ పండితులందరూ అన్నారు, ఈ నీకు వచ్చింది పిచ్చి కళ, ప్రతి పిచ్చి కళకి మేము అర్థం చెప్పలేము అని అని వాళ్ళు అన్నారు. అని అంటే అప్పుడు ఆ మద్యం అందించే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతనికి ఎవరు గుర్తొచ్చారు? కళల అర్థం చెప్పే యూసుఫ్ అలైహిస్సలాం గుర్తొచ్చాడు. ఇప్పుడు మర్చిపోయిన యొక్క యూసుఫ్ అలైహిస్సలాంని గుర్తు చేసే బాధ్యత కూడా దైవం తీసుకున్నాడు, అల్లా తీసుకున్నాడు. అల్హమ్దులిల్లా, చిన్న విషయం కాదు ఇది. అర్థమవుతుందా? మన్ని ఎవ్వరిని కూడా క్షణం కూడా వదిలిపెట్టలేడు ఆ దైవం. ఇది మీరు గ్రహించగలిగితే. అప్పుడు ఎమ్మటే అతనికి యూసుఫ్ అలైహిస్సలాం గుర్తొచ్చాడు. ఆ రాజుగారితో చెప్తున్నాడు, నన్ను ఆ జైలు దగ్గరికి పంపేయండి, నేను మీ కళార్థం తెలుసుకొని వస్తా, అక్కడ ఒక వ్యక్తి ఉన్నాడు అని అంటే అతని దగ్గరికి పోతాడు. పోతే ఈ కళార్థం చెప్పడానికి రాజుగారి దగ్గరికి పిలిపించబడతాడు. దగ్గరకు వచ్చిన తర్వాత చెప్తున్నాడు, ఏడు సంవత్సరాలు ఎడతెగకుండా మీకు పుష్కలంగా వర్షాలు కురుస్తాయి, పంటలు పండుతాయి, సిరి సంపదలు బాగుంటాయి. మరుసటి ఏడు సంవత్సరాలు మీకు భయంకరమైనటువంటి కరువు వస్తుంది. ఇదే ఆ కళార్థం. ఆ ఏడు సంవత్సరాలు అప్పుడు మీరేం చేస్తారంటే కొన్ని ఎండెన్నులు దాపెట్టి, ఎండెన్నులోనే ఎండెన్నులు దాపెట్టి రాలిపితే తొందరగా పాడైపోతాయి, పురుగు పట్టిపోతాయి. అదే కంకులుకుంటే మీకు చిన్నప్పుడు చాలామందికి తెలిసేది, ఉల్లిగడ్డలు చాలామంది దారం గుచ్చి పూరిళ్లలో సౌరిళ్లలో పైన వేసేవాళ్ళు. ఎంతమంది గుర్తుంది? చిక్కాళ్ళల్లో పోసేవాళ్ళు, కొంతమంది దండలు దండలు వేసి వేసేవాళ్ళు, కొన్ని కంకులు పెట్టేవాళ్ళు, మొక్కజొన్న కంకులు, అర్థమవుతుందా? వరి కంకులు నిల్వ ఉంచే అలవాటు మొన్నటి వరకు ఉంది, దాదాపుగా ఒక ఇరవై ముప్పై సంవత్సరాలు. కానీ ఇది ఎప్పుడు స్టోరీయో, ఇది ఈసా అలైహిస్సలాం కంటే ముందు స్టోరీ, ఇది ఎప్పుడు స్టోరీ. అప్పుడే ఆయన చెప్తున్నాడు, కంకులు ఎన్నులకే ఉంచండి, కరువు వచ్చినప్పుడు ఆ ఎన్నుల నుంచి రాలుపుకొని వాటిని మనం ఆ కరువు సమయంలో వాడుకోవచ్చు, ఇదే ఈ కళార్థం అని చెప్పి ఆ రాజుగారికి చెప్పడం జరిగింది. రాజుగారు చాలా అమితానందం పొంది అప్పుడు ఆయన అంటున్నాడు, నీకు ఇంత జ్ఞానం ఉంది కదా, నువ్వే ఈ యొక్క కోశాధికారిగా శాఖకుండు, ఈ ధాన్య కోశాధికారికి శాఖగా మంత్రిగా ఉండని చెప్పి మంత్రిగా నియమించడం జరుగుతుంది. అల్లాహు అక్బర్. అర్థమవుతుందా? ఒక వ్యక్తి కష్టాలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి అని ఈ యొక్క ధర్మానికి నమాజ్కి దూరం అయితే అతనంత దురదృష్టవంతుడు ఇంకొకడు లేడు. ఎందుకు చెప్తున్నానంటే ఒక్క స్టోరీ కాదు, ఇబ్రాహీం అలైహిస్సలాం స్టోరీ కూడా అంతే. ఆయన అల్లా ఒక్కటి, దేవుడు ఒక్కడని ఎప్పుడైతే చెప్పిండో ఆయన తీసుకుపోయి మంటల్లో వేశారు. మంటల నుంచి కూడా కాలకుండా దైవం కాపాడాడు ఇబ్రాహీం అలైహిస్సలాం. ఇలా ప్రతి ప్రవక్తకి భయంకరమైనటువంటి కష్టాలు, కుదిపివేసే కష్టాలు వచ్చేసాయి. కష్టాల తర్వాత మళ్ళీ గొప్ప అనుగ్రహాలు కూడా వచ్చాయి. ఆ కోశాధికారిగా నియమించడం జరుగుతుంది.
కాబట్టి ఇంకా స్టోరీ కొంత ఉంది. తర్వాత అన్నలదమ్ములకి కరువు వస్తుంది. ఎవరైతే చంపాలనుకున్నారో బాయిలు వేసిపోయారో వాళ్ళకి భయంకరమైన కరువు వస్తుంది. ఇక్కడికే వస్తారనమాట, ఈయన దగ్గరికే వస్తారు. కొన్ని వాళ్ళ దగ్గర డబ్బులు అవి తీసుకొని వాళ్ళ వేరే ఉంటాయి కదా, ఏమంటారు వాటిని, నాణ్యాలు, వాళ్ళ నాణ్యాలు తీసుకొని ఇక్కడికి వచ్చి ఈయన్ని యూసుఫ్ అలైహిస్సలాంనే ధాన్యం ఇవ్వాల్సిందిగా అడుగుతారు. అడిగితే ఈయన ధాన్యం ఇస్తాడు. సరే మంత్రిగా ఉన్నాడు కాబట్టి ఈయన మళ్ళీ వీళ్ళ నాణ్యాలు వీళ్ళకి రిటర్న్ పంపిస్తే తండ్రి గారి దగ్గరికి వెళ్ళి ఆ బస్తాలు ఇప్పేటప్పుడు మన నాణ్యాలు మనకి వచ్చినాయి, మళ్ళీ ధాన్యం వచ్చింది, మళ్ళీ మీ తమ్ముడిని మా తీసుకొని రండి, మీ తమ్ముడు ఉన్నాడుగా అని అంటారు. ఆ తమ్ముడిని తీసుకొని కూడా వస్తారు. వచ్చిన తర్వాత కొంత స్టోరీ జరుగుతుంది అక్కడ. అందరు కుటుంబం అంతా ఏకం కావటానికి ఆయన తన తమ్ముడి యొక్క సంచిలో ఆ ధాన్యం ఉన్న బస్తాలో రాజుగారికి సంబంధించిన ఒక పాత్ర పెట్టడం జరుగుతుంది. అప్పుడు అక్కడ ప్రకటన చేయబడుతుంది, ఒక పాత్ర పోయింది, మీలో ఎవరో తీశారు ఇది అని చెప్పి ప్రకటన చేస్తే మేము ఎవరిని తీయలేదు, మేము అలాంటి పనులు చేయమని చెప్పి వాళ్ళు అన్నారు. సరే అందరూ ఎతకండి అని అంటే పదకొండు మంది ఎతికిన తర్వాత లాస్ట్కి యూసుఫ్ అలైహిస్సలాం అసలు తమ్ముడిది ఆ బస్తా ఎతికితే దాంట్లో నుంచి పాత్ర బయటపడిద్ది. వాళ్ళకి అప్పుడు ఏంటంటే ఎవరైతే దొంగతనం చేస్తారో వాళ్ళనే బానిసగా ఉంచుకోవాలి అనేటటువంటి నిబంధన ఉండేదన్నమాట. ఆ నిబంధన ప్రకారం ఈయనని ఇక్కడ ఉంచి తండ్రి దగ్గరికి పంపిస్తే చెప్తాడు, అక్కడ మొత్తం ఉన్నది ఉన్నట్టు చెప్తాడు. నిజంగానే వీళ్ళ అన్నయ్య కూడా దొంగతనం చేశాడు, ఏదో స్టోరీ చెప్పబోయేసరికే మీరు కుట్రదారులు, అప్పుడు నన్ను బావిలో పడేశారంటే నువ్వు యూసుఫా అని అనడం జరిగింది. అవును నేను యూసుఫ్నే అంటే చూడండి, దుర్మార్గం చేసిన వాళ్ళేమో కరువు కాటకాలకి లోనైపోయి అడుక్కునే పరిస్థితికి వచ్చింది. అర్థమవుతుందా? ఏదైతే నా ఒక విశ్వాసం మీద ఉండి చెడు పనులకి దూరంగా ఉండి యజమానికి ద్రోహం చేయకూడదు, దైవ ధర్మానికి దూరం చేయకూడదు, దూరంగా ఉండకూడదు అనేటటువంటి సంకల్పం ఏదైతే యూసుఫ్ యూసుఫ్ అలైహిస్సలాంలో ఉందో ఆయన తర్వాత మంత్రి అయ్యాడు, తర్వాత రాజు అయ్యాడు. వాళ్ళ అన్నలదమ్ములు అందరినీ తీసుకురావడం జరిగింది, తల్లిదండ్రులు కూడా తీసుకురావడం జరిగింది. యూసుఫ్ అలైహిస్సలాం చొక్కా ఇస్తాడు అప్పుడు రెండోసారి వెళ్ళేటప్పుడు. ఈ చొక్కా తీసుకుపోయి నాన్నగారి ముఖం మీద ఇట్లా కప్పండి అంటే ఆ కప్పంగానే ఆయన కూడా చూపు వస్తుంది. అల్హమ్దులిల్లా ఈ కథ స్టోరీ పదకొండు మంది అన్నలదమ్ములు, ఈ తల్లి తండ్రి మొత్తం అందరూ కూడా ఒకటవుతారు. ఈ కళ అర్థం ఇది అని చెప్పి లాస్ట్కి చెప్పడం జరుగుతుంది. దీంట్లో మనకున్న నీతి ఏందయ్యా అంటే, నువ్వు అనాథగా అయిపోయినా, అర్థమవుతుందా, నువ్వు జైలు ఖైదీగా అయిపోయినా, నీకు కరువే రాని, నీ కష్టమే రాని, ప్రాణం పోయే స్థితి వచ్చినా కానీ ఆ ఒకే ఒక్క దైవానికి భయపడి నువ్వు ఆ చెడు పనిలోకి వెళ్లకుండా నిన్ను నువ్వు కాపాడుకుంటే అల్లాకి భయపడి, ఆ దైవానికి భయపడి తర్వాత వచ్చేటటువంటి అనుగ్రహాలు లెక్కించలేనంత సంతోషం, లెక్కించలేనంత అనుగ్రహాలు వస్తాయి. దీనికి చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకుంటే కూడా మనం బోరేస్తూ ఉంటారు ఎండాకాలం పొలాలకి వాటికి మొత్తం ఇళ్లలో బోరేస్తూ ఉంటారు. బోరేసినప్పుడు పొర మట్టి పొర అయిపోయింది. మట్టి పొర అయిపోయిన తర్వాత బండబడ్డది. బండబడ్డదని వదిలేసిన అనుకో, బండ అంటే ఏంటంటే కష్టాలు కష్టాలు ఎగ్జాంపుల్కి చెప్పాలంటే బండ కింద లేదు చూద్దామని చెప్పి బండ కింద దాకా నువ్వు బోరేపిస్తే బండ కింద పెద్ద జలపడుతుంది. అర్థమవుతుందా? కష్టం వెనక పెద్ద సుఖం ఉంది, ఆనందం ఉంది, అనుగ్రహం ఉంది అంటానికి ఖురాన్లో రెండుసార్లు ఈ ఆయత రావడం జరిగింది. ప్రతి ప్రవక్త స్టోరీలో కూడా ముందు కష్టాలు తర్వాత అనుగ్రహాలు ఉంటాయి. ప్రతి విశ్వాసి ఇది తెలుసుకోవాలి ఇన్షాల్లా, ఆమీన్. అలాగే ఓపికతోని చెడులకు దూరంగా ఉండి మంచి పనులు చేసి సమాజానికి ఆదర్శంగా ఉండేటటువంటి అదృష్టాన్ని ప్రసాదించమని అల్లాతో దువా చేస్తున్నాను ఇన్షాల్లా. వాకిద్దాం అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అందరికీ సిరి సంపదలు, మరి అహంకారం లేనటువంటి బరకతని, అహంకారం లేనటువంటి జ్ఞానాన్ని, వివేకాన్ని ప్రసాదించమని ఈ యొక్క జమాత్ అంతా కూడా ఇంకా పెరిగి మసీద్ అంతా నిండుగా రావాలి. ఇంకా అనేక మంది వారిని వారు ఎవరో పిలిచినట్టుగా కూడా మసీదుకి రావాలని, అల్లా ఆరాధన దైవ ఆరాధన చేయడానికి రావాలని అలాంటి అనుగ్రహాన్ని ప్రసాదించమని మొన్న వచ్చారండి. మన విజయవాడలో ఒక ప్రసంగం జరుగుతుంటే, నాదే ప్రసంగం, ఆ గుళ్ళో కూర్చుండు రామాయణంలో అయ్యగారు కూర్చున్నాడు, పూజారి గారు. పూజ అయిపోయిందంటే అలా ఖాళీ కూర్చున్నాడు, భయాన్ని నడుస్తుంది, మూడు గ్రంథాల మీద భయాన్ని నడుస్తుంది. ఆయన మానవతా విలువలు, బంధాలు వీటి మీద నేను మాట్లాడుతున్నాను. ఆ ప్రసంగం అయిపోకతలకి ఆయన వచ్చి చాలా బాగా మాట్లాడుతున్నారని చెప్పి ఆయనంతటా ఆయన సాక్ష్యం చెప్పడం జరిగింది. ఇలాంటి ప్రసంగాలు చాలా అవసరం అని అని చెప్పి, అలాగే ఇక్కడున్న ఇన్న వ్యక్తులు వాళ్ళంద వాళ్ళంతటా వాళ్ళకి మనసులో నుంచి ఈ నిజ ధర్మం ఇది, ఇది దైవ ధర్మం, దీనికి మనం సపోర్ట్గా నిలబడాలి అనే ఆలోచన గల వాళ్ళందరం ఏకం కావాలి. ఎందుకంటే సమాజం ఘోరంగా చెడిపోతుంది, పిల్లలు చెడిపోతున్నారు, టీవీ సీరియల్తోని ఆడోళ్ళు చెడిపోతున్నారు. అర్థమవుతుంది? ఆ కుట్రలో ఎంత కుట్రలు అంటే, మొన్న ఇక్కడ ఇంకంటే సమయం అయిపోయింది, సువర్ణాపురం ఖమ్మం పక్కన ముదిగొండ కానుకొని సువర్ణాపురం భర్తను చంపడానికి ఇరవై లక్షల సుమోటో ఈ ముస్తాఫ్ నగర్ రౌడీలతోని మాట్లాడుకుందంటామా. పేపర్లో చూస్తే రోజుకొకటి, రోజుడిసి రోజు ఒకటి వస్తున్నాయి ఇలాంటి. భర్త ఏమో పొద్దున పోయి పొద్దుగూకిన దాకా భార్య పిల్లలు భార్య పిల్లలు అని చెప్పి సూర్యుడి కంటే ముందు పోయి భార్య బాగుండాలి పిల్లలు బాగుండాలి అని చెప్పి సంపాదించడానికేమో భర్త పోతున్నాడు. వీళ్ళు ఇంట్లో కూర్చొని తిని తిన్నదరక్క కొవ్వు బట్టి వీళ్ళు ఇలాంటి దుర్మార్గపు కుట్రలు ప్రయత్నాలు చేస్తున్నారు. చెడు పనులకి అలవాటైపోయి ఈ శైతాన్ యొక్క పోకడాలకి పులి స్టాప్ పెట్టాలంటే మంచోళ్ళందరూ, వాళ్ళు హిందువులైనా క్రైస్తవులైనా వాళ్ళు ముస్లింలైనా వాళ్ళందరూ కూడా సజ్జన సమాజ్, మంచి సమాజాన్ని నిర్మిద్దాం, సమాజానికి మనం అందరం ఆదర్శంగా ఉందాం. ఆ తర్వాత ఏమైంది, ఆ కుట్ర ఫెయిల్ అయిపోయింది, ఆ జైలు పాలైపోయింది, జైలు పాలైపోయింది. ఇప్పుడు చెప్పుకూడదు తింటమేగా.
క్షణిక ఆవేశం, అర్థమవుతుందా? క్షణిక సుఖాల కోసం క్షణిక ఆవేశం మనిషి పతనానికి పెద్ద నాంది. ఇది ఇది మర్చిపోయిన వాళ్ళు అజ్ఞానులు, దుర్మార్గులు, రాక్షస స్వభావం గలవాళ్ళు. అలాంటి స్వభావం మనలో ఎవరికి ఉండకూడదు. క్షణిక సుఖాల కోసం క్షణిక ఆవేశం దుర్మార్గం ఎంతటి ఎంతటి అవమానానికి దారితీస్తుందంటే కుటుంబమే చెల్లా చెదిరైపోయే ప్రమాదం. ఆ యొక్క క్షణిక ఆవేశాలని, క్షణిక కోరికల్ని సహనంతో, ఓర్పుతో వాటిని జయిద్దాం ఇన్షాల్లా. ఆమీన్ ఆమీన్. అందరం బాగుండాలని కోరుకుంటూ వాగిద్దాం. అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.